రాజుగారి 60 ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశాడు. రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను. దానికి జవాబు చెప్పిన వారికి 1000 బంగారు కాసులు ఇస్తాను. ఇది రాజుగారి ప్రకటన. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధాని చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూడసాగారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించింది. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర గుమగుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నెకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండకముందే మసాలా గుబాళించేస్తుంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకొని నిద్రలేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకొని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడా లేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. ఒరేయ్, నీకు పొయ్యి దగ్గర ఏమి పనిరా? పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకొని దూరంగా లాగింది. ఎలాగైతేనేం గుత్తి వంకాయ కూర తయారు అయిపోయింది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాడిని పిలిపించి కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పటం ముగించారు. కథ విన్నారుగా. రాణివారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెబుతారో చెప్పండి అన్నాడు రాజు. పండితులు అంతా తలలు గోక్కున్నారు. జవాబును ఒక్కరైనా ఊహించలేకపోయారు. ఆ ఊరిలో ఒక బాలిక కూడా ఈ కథను విన్నది. రాజుగారు దీనికి జవాబు నేను చెబుతాను అని చేతులు ఊపింది. జవాబు చెప్పమన్నారు మహారాజు. మహారాజా, రాణిగారికిచ్చిన కాసులు 1116. శభాష్, ఖచ్చితంగా చెప్పావమ్మా అని ఆ బాలికను దగ్గరకు తీసుకున్నాడు మహారాజు. తన పక్కన సింహాసనంలో కూర్చోబెట్టు ఉన్నాడు. ఎలా చెప్పగలిగావు చిన్నారి అని అడిగారు మహారాజు. జవాబు ఈ కథలోనే ఉంది మహారాజా. మసాలా 1000లో 1000 ఉంది, నూరుతున్నాడు లో 100 ఉంది, ఏడుస్తుందిలో 7 ఉంది, ఆరుతున్నాయిలో 6 ఉంది, మాడుతుందిలో 3 ఉంది. మొత్తం కలిపితే 1116 అని జవాబు వస్తుంది అని చెప్పింది బాలిక. జనం చప్పట్లతో ఆ చిన్నారి బాలికను అభినందించారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.